ఈ ఊర్లో ఏ కలుపు మందులు వాడుతున్నారు? కలుపు మందులు ఏమైనా వాడుతున్నారా? కౌన్సిల్ యాక్టివ్ వాడుతున్నారు. ఎన్ని రోజులు అప్పుడు వాడుతున్నారు? 5-6 రోజుల్లో. ఇసుకలో అదే యూరియాలో కలిపేస్తున్నారా? యూరియాలో కలిపేస్తున్నారు. ఇంకా ఇంకా ఏమేమి మందులు వాడుతున్నారు? కొరియన్ కూడా వేస్తారు. ఓకే, సరే. అదే అంటే మామూలుగా కలుపు మందులు కలుపు అనేది మనకి 3 రకాలు ఉంటుందండి. గడ్డి జాతి, ఆకు జాతి, తుంగ జాతి. గడ్డి జాతి కలుపు అంటే మన వరి మొక్కలాగే గడ్డి, ఏది ఊదర, ఏమేమి ఉంటాయి చెప్పండి? ఊదర, తుంగ జాతి వేరే, ఊదర, బుక్కాయి తుంగ జాతే, తుంగ బుక్కాయి అవన్నీ ఒక రకం, అల్లిగడ్డి అవన్నీ ఒక రకం, గాబగడ్డి, జంగజాప్ అంటారు. ఇవి గడ్డి రకాలు. వీటిని చంపే కలుపు మందులు వేరే, సరేనా? ఆకు జాతి ఏమేమి ఉంటుంది చెప్పండి? ఆకు కలుపు ఏమేమి ఉంటుంది వరిలో? ఏమి?
ఆగేం పెద్ద.
తాబేటాకు ఉంటుంది, తాబేటాకు ఉంటుంది. చాలా ఆకు అంటే ఇప్పుడు పెసర, మినుము వాటిలో ఆకులు ఇట్లా వెడల్పుగా ఉంటాయి కదా, ఒక వరలో, అదే వరి అనుకోండి, గడ్డి అనుకోండి, వరలో పెట్టినట్లు ఉంటుంది ఆకు. అదే ఇదైతే వెడల్పుగా బయటకు ఉంటుంది. సో ఆకు జాతి కలుపు, తుంగ జాతి కలుపు 3 రకాలు ఉంటాయి. అయితే కలుపు మందులు ఎలా తయారు చేస్తారంటే, ఏ కలుపు మందు అయినా సరే ఇది గడ్డి జాతిని చంపుతుంది, ఇది ఆకుని చంపుతుంది, ఇది తుంగని చంపుతుంది అనే దాని మీద తయారు చేస్తారు. అయితే మొదటగా కలుపు మందులు 2 రకాలు ఏంటంటే, కలుపు మొలవక ముందు వేసేటివి, సరేనా? కలుపు మొలిచిన తర్వాత వేసేటివి. కలుపు మొలవక ముందు అంటే నాటు పెట్టిన వెంటనే 3 నుంచి 5 రోజుల లోపల కలుపు ఇంకా అప్పటికి మొలవదు, 5 రోజులు దాటితే మనకు మొలవడి కనబడుతుంది. సో కలుపు ఎప్పుడైతే ఇంకా మొలవలేదో నాటిన తర్వాత అప్పుడు మనం చెప్పిన, మీరు చెప్పిన కొరియన్ కానీ, కౌన్సిల్ యాక్టివ్ కానీ, ఇంతకుముందు మనకు సాతి అనే మందు వచ్చేది, టాప్ స్టార్ వచ్చేది, ఇంకా తర్వాత ప్రెటిలాక్లోర్ అని మీకు బొట్ల మందు ఉండేది ఉంది కదా, అది కానీ, తర్వాత ఇంతకుముందు బ్యూటాక్లోర్ మ్యాచెట్ అనే మందు దొరికేది. ఇవన్నీ ఏవైనా చాలా రకాల మార్కెట్లో ఉన్నాయి. ఇంకా గుళికలు కూడా ఉన్నాయి ఈ మధ్య, లోన్డాక్స్ గుళికలని, స్టైలెట్టో అనే ఒక మందు ఉంది అది కానీ, లేదంటే స్వచ్ఛ గుళికలు కానీ, ఈ రకాల్లో ఏ మందులైనా సరే సిఫారసు చేసిన మేరకు, అంటే వాళ్ళు చెప్తారు ఎకరాకి ఇంత అని, ఇసుకలో కానీ యూరియాలో కానీ కలిపి 5 రోజుల లోపల పొలంలో పలుచగా నీళ్లున్నప్పుడు పొలమంతా సమానంగా చల్లితే అది 1-2 రోజుల లోపల ఆ ఉన్న నీళ్లతోనే, అంటే నీళ్లు ఒకసారి మందు చల్లిన తర్వాత, కలుపు మందు చల్లిన తర్వాత పొలంలో నుంచి నీళ్లు బయటికి తీయకూడదు, కొత్త నీళ్లు పెట్టకూడదు 1-2 రోజుల వరకు. అప్పుడు ఆ మందు నీళ్లు అక్కడే లోపలికి పీల్చుకొని మందంతా పైన ఒక పొరలాగా ఏర్పడి కలుపు మొలవకుండా చేస్తుంది, మొలిచే కలుపును చంపుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి. కలుపు మొలిచిన తర్వాత ఇంకా పని చేయవు, కలుపు మొలవకుండా చేస్తుంది. అందుకని అయితే కౌన్సిల్ యాక్టివ్కి ఒక గుణం ఉంది, పైరోజోసల్ఫ్యూరాన్ సాతి కానీ కౌన్సిల్ యాక్టివ్ కానీ 7 లేక 8వ రోజు కూడా పనిచేస్తాయి. ఎందుకంటే అప్పుడే మొలిచిన కలుపును కూడా చంపుతాయి. తర్వాత మొలిచిన కలుపును కూడా చంపుతుంది కాబట్టి కౌన్సిల్ యాక్టివ్ను మనం కొద్ది రోజులు అటు ఇటుగా వేసుకోవచ్చు. కానీ మిగిలిన ఏ మందులైనా 5 రోజుల లోపలనే వేయాలి ఒకటి. తర్వాత కలుపు మొలిచిన తర్వాత వాడే కలుపు మందులు ఉన్నాయి చాలా వరకు. అయితే కలుపు మొలిచిన తర్వాత అంటే ఎంత లేట్గా కలుపు ముదిరిన తర్వాత వేస్తే ఏ కలుపు మందు పనిచేయదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పురుగు తెగుళ్ళ మందులు అనుకోండి, అది పురుగులను చంపుతుంది కాబట్టి మీరు ఎక్కువ డోస్ వేసినా ఏం కాదు. కానీ కలుపు మందులు మొక్కలను చంపేటివి కాబట్టి ఎక్కువ డోస్ వేస్తే మన వరి కూడా చచ్చిపోతుంది. కాబట్టి డోసు మాత్రం ఏ కంపెనీ మందు ఎంత చెప్పారో, ఎప్పుడు వేయమన్నారో అప్పుడే వేయాలి. ముఖ్యంగా వరిలో చూసుకున్నట్లయితే నాటిన 15 నుంచి 25 రోజులప్పుడైతే 2-3 ఆకుల దశలో కలుపు ఉంటుంది కాబట్టి, కలుపు లేతగా ఉంటుంది కాబట్టి అప్పుడుగానే మనం సిఫారసు చేసిన కలుపు మందులు వాడితే కలుపు సమర్థవంతంగా కంట్రోల్ అవుతుంది. అయితే ఇప్పుడు పైపాటుగా వేసే కలుపు మందుల్లో మనకు ముఖ్యంగా వరిలో ఎక్కువగా ఏమొస్తుంది? ఊదర. మీరు ఇందాకేమన్నారు జంగజాపు, ఇంకొకటి ఏంటి గాబగడ్డి, ఇవి ఎక్కువ వస్తాయి కదా. సో అన్ని రకాల కలుపు కంట్రోల్ అవ్వాలి అని అంటే, ఎందుకంటే మనం నాటేసి తర్వాత ఇది ఒకటే రావాలి అనేది ఏమి ఉండదు. ఎవరో కొందరి పొలంలోనే ఒక రకమైన కలుపే వస్తుంది, కానీ అన్ని రకాలు వస్తాయి. గడ్డి వస్తుంది, ఆకు వస్తుంది, తుంగ వస్తుంది. అలాంటి అన్ని రకాలు చంపడానికి మనకు నామినీ గోల్డ్ అనేది మార్కెట్లో ఉంది. సో నామినీ గోల్డ్ అయితే ఎకరాకు 120 మిల్లీలు మించి అసలు వాడకూడదు. మామూలుగా 80 నుంచి 120 మిల్లీలే. చాలా మంది, కొంతమంది పావు లీటర్ కూడా వాడమని చెప్తుంటారు. కానీ మందు ఎక్కువైతే మన అదృష్టం బాగుండి మీరు ఎరువులు ఎక్కువ వేసి పైరు ఎండిపోకుండా ఉంటే పర్వాలేదు, కానీ ఎక్కువ మందు అయితే మాత్రం పైరు అంతా ఎర్రబడుతుంది. అందుకని నామినీ గోల్డ్ 120 మిల్లీలు ఎకరాకు మించకుండా స్ప్రే చేయాలి. అదే కౌన్సిల్ యాక్టివ్ అయితే 90 గ్రాములు. కౌన్సిల్ యాక్టివ్కి తుంగ బాగా కంట్రోల్ అవ్వట్లేదు, అవునా కదా? తుంగ బాగా కంట్రోల్ కాదు. సో ఇంకా మనకు మార్కెట్లో వివాయ అని, తర్వాత నోటీస్ అని చాలా మందులు ఉన్నాయి. అవన్నీ కూడా ఏవైనా సరే, నావ్లెక్ట్ అని కొత్తగా వచ్చింది, కానీ రేట్ ఎక్కువ. అర లీటర్ ఎకరాకు కొట్టాలి, అది 2000 రూపాయలు. సో రేట్ ఎక్కువ అని నేను కొట్టమని చెప్పను. అయితే అన్ని కంట్రోల్ అవుతాయి. సరే, ఈ నామినీ గోల్డ్ కానీ మనకి ఏది తక్కువ రేటుకు దొరుకుతుందో కౌన్సిల్ యాక్టివ్ కానీ అవన్నీ కూడా మీరు తీసుకొని స్ప్రే చేసి, ఒకవేళ తుంగ కానీ కంట్రోల్ అవ్వకపోతే, తుంగ కానీ ఆకైనా సరే 2,4-D sodium సాల్ట్ని మీరు ఎన్ని రోజులప్పుడు వేసుకున్నా ఇబ్బంది లేదు. అయితే కలుపు కొంచెం లేతగా ఉండాలి. ఈ 2,4-D sodium సాల్ట్కి మన మార్కెట్లో ఫెర్నాక్సాన్ అనే పేరుతో కానీ వీడ్మార్ సూపర్ అని ఒకటి ఉంటుంది, సేమ్ ఇలాంటిదే. ఆ రెండిట్లో ఏ మందునైనా నాటిన 30 రోజుల వరకు కూడా కొట్టుకోవచ్చు. దాన్ని ఎకరాకి ఈ పొడి మందు అయితే 400 గ్రాములు, లిక్విడ్ మందు అయితే 400 మిల్లీలు స్ప్రే చేసినట్లయితే ఇంకా సన్ రైజ్ అనే మందు కూడా ఉంది, ఈ ఆకు తుంగ వాటికి చనిపోయి వాటిని తగు మోతాదులో ఎంతైతే రికమెండ్ చేశారో అంతే దీంట్లో కొడితే కొంచెం లేట్ అయినా కంట్రోల్ అవుతుంది. కానీ గడ్డి ఇలాంటివి మాత్రం మీరు లేతగా ఉన్నప్పుడు కొడితేనే అన్ని కంట్రోల్ అవుతుంది. లేట్గా కొట్టారనుకోండి చిన్న కలుపు కంట్రోల్ అవుతుంది, కానీ మరి పెద్ద కలుపు కంట్రోల్ కాదు. అయితే మనకు గడ్డి ఎక్కువగా ఉంటుంది. గడ్డి అనేది ఏమవుతుందంటే వాటి వేర్లు కానీ కాండం కానీ ముక్కలు ముక్కలుగా అయ్యి అక్కడక్కడ మళ్ళీ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మందు కొట్టినప్పుడు ఆ మందు ఆకుల మీద పడి చనిపోతాయి. ఆ వేర్లు భూమిలో ఉన్న వేర్లు మళ్ళీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి మళ్ళీ మళ్ళీ వచ్చినవి ఏంటంటే తక్కువ ఉంటే మనుషులను పెట్టి తీసుకోవాలి, దాన్ని మనం చూసుకోవాలి ఏ ఏ కలుపు మందు. అందుకనే మనం ముందుగా అయితే లేటర్ స్టేజెస్ లో కూడా గడ్డి కాని ఉంటే రైస్ స్టార్ అనే మందు, అది కూడా పావు లీటర్కి మించి అసలు ఒక 10 మిల్లీలు కూడా ఎక్కువ కొట్టకూడదు. రైస్ స్టార్ అనే మందు అయితే గడ్డి జాతి కలుపును కంట్రోల్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇవి మనకు వరిలో కలుపు మందులు ఎలా వాడుకోవాలి, ఎప్పుడు వాడుకోవాలని రోజు మార్కెట్లో కొత్త మందులు వస్తూనే ఉంటాయి. సో మీకు దగ్గరున్న agriculture కానీ విఐఎల్ కానీ agriculture ఆఫీసర్ని అడిగి కనుక్కొని ఈ మందు కొట్టాలా వద్దా అని చూసి ఆ టయానికి మాత్రమే ఆ తగిన మోతాదులో కొట్టాలి. కానీ ఎక్కువ కొడితే మాత్రం పైరు దెబ్బతింటది. ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మీకు ఏమైనా సమస్యలు కానీ డౌట్లు కానీ ఉంటే అడగండి వరి వ్యవసాయంలో జనరల్గా.